ధన్విక పడతా అని పెద్దనాన్న బన్నీ ఎలా పట్టుకుంటున్నావు షర్టు? అయ్ పడేస్తాడా నీకు పెదనాన్న? అంత భయం ఉందా? పడేస్తాడే. ధన్విక చిరుతల్లి
టీ చిన్ని.
గట్టిగా పట్టుకున్నావా పెదనాన్నకు? పడిపోవా ఇక ఎలా పట్టుకుంటే? తెలుసా ఇట్లా పట్టుకునేది నీకు? ఎంత ముద్దు పట్టుకున్నాము.
తెలుసా? తెలుసా?
అట్లా చూస్తున్నా నాన్న చూస్తున్నావా? ధన్విక, ధన్విక ఇక్కడ చూడు,
I I I I I తల్లి, కన్న తల్లి,
ఎంత గట్టి పట్టుకున్నావు మీ. ఏ పడవా ఇట్లా పట్టుకుంటే? తెలుసా నీకు ఇట్లా పట్టుకుంటే పడరని?
అమ్మా భవానీ, దుర్గా,
ఇటు సరే చూడు, అట్లనే పట్టుకుంది. ఏమో
సరస్వతి.
నిజంగా చూడరా ఎంత గట్టి పట్టుకుంది.
చాలా గట్టిగా పట్టుకుంది. విడుస్తలేదు నువ్వు.
ఏ పడవా ఇట్లా పట్టుకుంటే?
ఎందుకు పడబెట? ఏం కాదు, నేను విడిచిపెట్టాను, నేను విడిచిపెడతాను.
అమ్మయ్య,
భయపడక్ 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 మమ్మీ, భయపడకే.
మా ధన్విక వాళ్ళ పెదనాన్నను గట్టిగా పట్టుకుందనమాట పడుతుందా అని. నేను ఈ వీడియో 2024 ఏప్రిల్ 8న తీశాను అనమాట.